ఇక పదిహేను నెల అయింది అధ్యక్ష దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మంత్రులు ఆ పదం పనిచేయండి అధ్యక్ష అప్పులు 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 ప్రజలకు అర్థమైపోయింది అధ్యక్ష రాష్ట్రం పాలైపోయిందని ప్రతిరోజు ఏ మంత్రి ఏ సమావేశంలో ఉన్నా నిరుత్సాహపడుతున్నారు రాష్ట్ర ప్రజలు చాలా మందికి అర్థమైపోయింది ఇప్పట్లో కొన్ని రావు ఇప్పుడు రోజు చెప్పే అవసరం లేదు ప్రజల ఇప్పుడు ఏదో నారాయణ చైతన్య నెంబర్ వన్ నెంబర్ వన్ నెంబర్ వన్ రోజు అదేనా అధ్యక్ష అయిపోయింది అందరికి అర్థమైంది ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఇప్పట్లో మేమే వీళ్ళు చెప్పినాయి మచ్చట్లేదు అని సార్ అర్థమైంది కానీ దయచేసి రోజు మీరు అట్లా ఉంటే పెట్టుబడిదారు రారు ఇండస్ట్రీస్ రారు ఒక రియల్ ఎస్టేట్లు ఇన్వెస్ రియల్ ఎస్టేట్లు ఇన్వెస్ట్ చేయరు అధ్యక్ష ఇది కూడా ఆలోచించండి రెండు వైపులు ఆలోచించండి అప్ప ఒక్కరోజులో వీరేది కాదు అధ్యక్ష అది ఉన్నది ఉన్నది అప్పో అప్ప ఒక్క రోజులో వీరేది కాదు తర్వాత ఎట్లా తీసి తీర్దాము లేకపోతే ఏమైనా ఉంటే భూముల మీద మా నాలుగు వందల ఎకరాలు నాలుగు వేల ఎకరాల మీద అయిపోతుంది ఇష్యూ అది కాదు అధ్యక్ష నేను ఒకటి అధ్యక్ష నా సమస్య ప్రోటోకాల్ అధ్యక్ష మీ దృష్టికి తీసుకొచ్చాను గౌరవనీయ మంత్రి గారు మా ఇన్ఛార్జ్ మంత్రి దృష్టికి వచ్చాను అధ్యక్ష కలెక్టర్ కూడా ఫోన్ చేశారు గౌరవనీయ మినిస్టర్ గారు వాళ్ళు ఏమంటారు అధ్యక్ష అధికారులు మేము పోకున్నా కానీ కొబ్బరికాయ కొడుతున్నారు ఫౌండేషన్ టోన్ ఇస్తున్నారు అధికారులు మేము పోకుండా వేస్తున్నారు అంటున్నారు నేను అడిగాను అధికారులు అని మీరు మీరు పోకుంటే వేస్తారు అంటే వాళ్ళు ఏమంటారు అధ్యక్ష రెండు మూడు సార్లు ఓడిపోయింది పాపం రెండు మూడు సార్లు రోడ్డుపై రెండు ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు ఒక్క నిమిషం అధ్యక్ష ఇది నా నా ఐడెంటిటీకి సంబంధించిన అధ్యక్ష నా ప్రజల నా కోటేష్ గెలిపించారు అధ్యక్ష రోడ్లు అన్ని అతనే ఒక ప్రభుత్వ కార్యక్రమాలు అతని నిర్వర్తిస్తుంటే గౌరవనీయ మంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు ఫోన్ చేశారు కలెక్టర్కు ఇది జరగకూడదని కానీ కలెక్టర్ గారు ఏమంటున్నారు సార్ మేము అధికారులు పోకుండా చేస్తున్నారు అంటున్నారు నాకు పిచ్చాసుపత్రి లే మీరు ప్రభుత్వ అధికారులు లేరు మంత్రి గారు కలెక్టర్ గారు లేపినప్పుడు ఒకరి అధ్యక్ష ఎర్రగడ్డల హాస్పిటల్ ఉంది ఏయండి కాదు నూట రెండు వందల తొంభై నాలుగు మందికి సరిపడా సీట్లు ఉన్నాయి ఓడిపోయిన కూర్చొని పెట్టండి అధ్యక్ష నేను ఏం చెప్తున్నాను ఇప్పుడు గౌరవనీయ మంత్రి గారు చెప్తున్నారు ఆగండి అన్న శంకరన్న నేను ఏమంటున్నా అందరి గురించి చెప్తాను అధ్యక్ష ఇది ఒకటి ముఖ్యంగా నా అధ్యక్ష ఉత్తర తెలంగాణలో ఒకే స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది అధ్యక్ష ఒకటే నేను చెప్పింది అధ్యక్ష నేను బతుకులాడుతున్నా అధ్యక్ష మాకు రక్తం మరుగుతున్నా అధ్యక్ష ముఖ్యమంత్రి మన మాకు రక్తం మరగదా మేము ఊక్కకునే రాలేదు ఇక్కడికి మేము కూడా అడుగులకి లక్షణం ఊకనే రాలేదు కూర్చున్న సీటు ముఖ్యమంత్రి గారికి రాలేదు ముఖ్యమంత్రికి ఒకరికి రాలేదు పా ఊక్కలేదు నేను మాట్లాడుతున్నాను డైరెడ్ గురించి నేనే అధ్యక్ష జీరో అవర్ పెట్టింది జీరో అవర్ పెట్టింది వారి నియోజకవర్గంలో కానీ ఇంకేదైనా సమస్య ఉంటే ఆ ఒక్క సమస్యని చెప్తే ప్రభుత్వం నోట్ చేసుకొని దాన్ని పరిష్కారం చేయటం కోసం ప్రయత్నం చేస్తుంది జీరో అవర్లో సమస్యలు పక్క పెట్టి రాజకీయాల్లో ఆవశ్యంగా మాట్లాడుకొని లేకపోతే ఇంకో రకంగా ఏదో చేయాలనుకుంటే జీరో అవర్ ఉద్దేశమే పక్కకు పోతుంది గౌరవ సభ్యులు సరే వారు వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు చెప్పాలనుకునే సమస్య గట్టిగా ఆవేశపడి అరిస్తే సమస్య పరిష్కారం కావద్దు అధ్యక్ష సభలో మీరు మీరు చెప్పాలనుకునే ఏదైనా సమస్య ఉంటే సభ దృష్టి వినండి కొద్దిగా రాకేష్ రెడ్డి చెప్పాలనుకునేది ఉంటే చెప్పానని సార్ వాళ్ళు ఆవేశంగా మాట్లాడాలనుకుంటే అంతకంటే ఆవేశంగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ అధ్యక్ష దట్ ఈస్ నాట్ ద సొల్యూషన్ సమస్య ప్రభుత్వ దృష్టికి సభ దృష్టికి తీసుకుని వచ్చి దాని పరిష్కారం ఏంటనేది మంత్రి గారు చెప్తారు దయచేసి మీరు మనం కలిసి సభ డెకరా మెయింటైన్ చేయాలి ఎవరు ఇప్పుడు అదే చేశారా మీరు గతంలో మీరు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా మీరు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా సభ గురించి మాట్లాడితే పల్లారాసెడ్డి గారు ఏంటిది మీరు రన్నింగ్ కామెంట్ ఉంది లేదా కరెక్ట్ మాట్లాడుతున్నారు మాట్లాడితే అవును ఇంకో పద్ధతి ఉంది ఒక పద్ధతి ఉంది సభ్యుడు ఏం మాట్లాడారో కొత్త కొత్త ఆయన చెప్తున్నారు మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా మీరు ఆయన గతం అయితే చేశారా అది సార్ కరెక్ట్ ఆల్ ద టైమ్ వాచింగ్ యూ సార్ ఇది సభ నడుపుకోవటం ఇది పద్ధతి కాదు సభ ఉందా గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి మైక్ దొరికింది ఏదైనా ఆవేశపడి మాట్లాడి రన్నింగ్ కామెంటరీ చేసుకుంటూ కూర్చుంటే ఇది దట్ ఇస్ నాట్ కరెక్ట్ లెట్ ఇస్ డిబేడెడ్ సీరియస్లీ చెప్పని సమస్యలు చెప్పనండి సభ్యులు ఆయన సమస్య ఏం చెప్తారో చెప్పండి మంత్రులు రాసుకుంటారు నోట్ చేసుకుంటారు చేస్తారు ఎగతాది మాట్లాడుకోవడానికి కాదు వచ్చింది కూర్చోండి రాజేశ్వర రాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు ఎందుకు ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవడు రన్నింగ్ కామెంటరీ చేసుడు సభ మర్యాదను కాపాడండి దయచేసి ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ రాకేష్ రెడ్డి గారు అధ్యక్ష రాకేష్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఉన్న సమస్య మాత్రం చెప్పండి దయచేసి నేను ఒకటే అధ్యక్ష నేను ఇప్పుడు ఎక్కడ ఏమన్నా టీటీడీకి ధన్యవాదాలు తెలిపాను అధ్యక్ష ఒకటి అంటే ముందు అప్పుడు ఇంతకు ముందు శ్రీధర్బాబు గారు ఏమన్నారు అధ్యక్ష ఒక సమస్య మీ నియోజకవర్గం చెప్పండి ఒక సమస్య రాష్ట్రానికి సంబంధించి చెప్పిన అన్నారు అధ్యక్ష ఇప్పుడు ఒకటి నేనేమన్నాను అధ్యక్ష రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడాను అది రాష్ట్రానికి అంతటికి పనికస్తుంది అధ్యక్ష రోజు ఏమని ఇప్పుడు నేను ఆయన ఇండస్ట్రియలిస్ట్ ఒక ఒక నిమిషం అన్న ఇండస్ట్రియల్ ఏమంటున్నారు అధ్యక్ష ఒక మాట రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాడు అధ్యక్ష నేను పార్టీ గురించి మాట్లాడతలేను నేను ఏమంటున్నా అంటే రోజు అప్పులు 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 అని ప్రతి మంత్రి అంటుంటే అన్నది అంటున్నా రెండు వేల నా ప్రోటోకాల్ విషయం అధ్యక్ష ఓకే ప్రోటోకాల్ గౌరవనీయ మంత్రి గారు స్పందించారు అధ్యక్ష గౌరవనీయ మంత్రి గారు స్పందించారు కలెక్టర్ గారు కూడా చెప్పారు ఈ సమస్య మంత్రి గారు చెప్పినా కలెక్టర్ చెప్పినా అధికారులు లేకున్నా అధికారులు అక్కడ ఉంటలేరు సమావేశాలు అయినా కానీ గ్రామ పంచాయతీలకు కొబ్బరికాయలు కొట్టడం లేకపోతే సమీక్ష నేను ఏమంటున్నా అధ్యక్ష నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అధ్యక్ష మేమేమంటున్నామంటే మాకు కూడా రక్తం మరుగుతుందనే చెప్తున్నాను ముఖ్యమంత్రి గారి భాష ముఖ్యమంత్రి గారి భాష మాకు కూడా రక్తం మరుగుతుంది అధ్యక్ష మేము కూడా ప్రజలు వచ్చిన అధ్యక్ష మేము నేనేమంటున్నా అట్లాంటి మన ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఓటుపోయిన మన ఎట్లా సీట్లు ఉన్నాయి అధ్యక్ష కూర్చునేటు రెండోది మూడోది అధ్యక్ష నన్ను మీరు గౌరవించ మీరు ఒకటి ఇప్పటికి పది సార్లు చెప్పిన అధ్యక్ష మీరు దీని యాక్షన్ తీసుకోండి ఒకటి ఒక నా నియోజకవర్గం నా నియోజకవర్గం చెప్తున్నారు అధ్యక్ష ఒక ఎనిమిది సుమారు చాలా మంది బీడి కార్మికులు అధ్యక్ష ఒక అప్రెల్ పార్క్ అడిగాను ఒక బాగా గల్ఫ్ మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అడిగాను ఏదైతే అక్కడ అవసరం లేదు ఒక ఎస్సీ జాడు ఉత్తర తెలంగాణలో ఒకటే ఉన్నది అధ్యక్ష ఒకటే నార్మల్ గురించే మాట్లాడుతున్నాం ఉత్తర తెలంగాణలో స్పెషల్ ఎకనామిక్ జోన్ అని లక్కం పెళ్ళిళ్ళు ఉంది అధ్యక్ష ఇక్కడ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము రెండు సార్లు స్విట్జర్లాండ్ నుండి రెండు లక్షల కోట్లు తెచ్చింది అధ్యక్ష అట్లాంటి స్పెషల్ ఎకనామిక్ జోన్లో కొన్ని అగ్రి బేస్డ్ కొన్ని రూరల్ బేస్డ్ కొన్ని టెక్స్టైల్ పార్క్ లాంటి స్పెషల్ ఇన్సెంటివ్ ఇచ్చి ట్యాక్స్ రిబేట్ ఇచ్చి దాన్ని రెండస్ట్రీ తీసుకొస్తే గ్రామాలలో కూడా అధ్యక్ష గ్రామాలలో కూడా ఎంప్లాయ్మెంట్ బాగా ఉద్యోగాలు లేక అధ్యక్ష అరే ఉద్యోగాలు లేక డ్రగ్స్ కు బాధించగతున్నారు అధ్యక్ష కాబట్టి దయచేసి దీన్ని ఒకసారి పరిశీలించమని మీ ధర మినిస్టర్ అధ్యక్ష